ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరీర్ బిల్ చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ నాకెందుకు భయం అయితే ఏం పర్లేదే రా నమస్తే అండి నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే సార్ బాగున్నామండి బాబు ఆటో అయినా పంపించురా మా ఫాదర్ సార్ గంతేలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్యి ఆటో డ్రైవర్ కాక ఇంకేమైతాడు అయినా నాకే సారీ ఏమనుకోద్దండి ప్లీజ్ ప్లీజ్ రండి ప్లీజ్ కూర్చోండి అంకు కూర్చోండి కూర్చోండమ్మా అమ్మా అరే అరే అదేంది పైన కూర్చోండి రీ ఏమైనా ఇబ్బంది పడుతుంది రాయింది ఇది మనీ అనుకొని ఫ్రీగా ఉండండి పర్లేదు సార్ అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోం ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ని సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ బాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలటావు నా భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుతావు అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా దాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు గోడలు ఎక్కువ ఉన్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ పైన ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరిశాన్ అయినామండి కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి కూర్చోండి తీసుకోండి బాబు అండి ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినా ఎత్తువత్రు అత్త మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాం మా కొడుకులు ఇద్దరు యుఎస్ లో ఉంటారండి మంచి రోజు చూసుకుని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం చాలా సంతోషం ఉన్నవాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా బాగుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లలను సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపో ఓయేటదని నాకేందుకులే నా మానవాళ్ళు రావాలి అప్పుడు చెప్తా కత్తుగా డ్రెస్ ఏంటమ్మా నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా అంటే డోంట్ వరీ నేను అంత ఈజీగా పడను ఏంటి బయట అంత టెన్షన్ పడుతున్నావు వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు డోంట్ వరీ హాయ్ ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది పూర్ణ ఏంటే బాగా చూసారా ఆంటీ పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు లగేజ్ ఎదురా చెల్లెలకి ఏం తెలియదా తీసుకురాకపోవడం నాన్న అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు ఎవడిడు ఎయిర్పోర్ట్ లో పుల్లై సముకునే వాడిలా ఉన్నాడు తను యుఎస్ లో మా చెఫ్ చెఫ్ గద్వాల్ నుంచి నాన్నే పంపించాడు హాయ్ అయ్య గారు హాయ్ గాయ్స్ హోప్ హిస్ ఆల్ వెల్ ఏందిరా ఈ నిట్ల తయారు చేసిండ్రు పదండమ్మా ఇక పోదామా బెట చల్ చల్ హాయ్ ఐ యామ్ పూర్ణం అన్నపూర్ణ ఐ ఐఎమ్ సత్తి అన్నవరం సత్తి మీ పేర్లోనే రైస్ ఉంది అందుకే కదా చెఫ్ అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్ అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లేజర్ మీటింగ్ యూ ఏమైందిరా ఏమైందండి నాన్న అసలు మ్యాచ్ ఎలా యాక్సెప్ట్ చేశారు అది కాదురా పెద్దోడా అమ్మా నువ్వు మాట్లాడకమ్మా గట్ల బుద్ధి చెప్పు గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవవాల్సి నిల్లారాది అత్తమ్మ హా చేసనంతో చేసి ఇప్పుడు ఆ కన్నీలే అంటే అంటి నినత్తి నిజం లవ్ చేసావా చెప్పు లవ్ చేసావా అయితే పెళ్లి చేscoవే హే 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 పోయి పట్టుకోదా ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా మేము షాక్ ఇచ్చాం హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఏ ఇంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువున్నాడు తీసుకెళ్దాం నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు అని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ You ఆల్వేస్ టేక్ రైట్ decisions. రెండ్రా ఫ్రెష్ అయ్యి ఉంటుంది గాని హే కమ్ హాయ్ నేను వాగా మా తిఫల వడకు నేను డబ్లింగ్ చెప్తా గారా ఆయనరే ఫో మా ఫో ఫో ఏ దాని నాకే ఎందుకు లేరా గంతే గారా ఏంటి దరిని నిజంగానా యా దట్స్ ట్రూ దే రియల్లీ ఇంప్రెస్డ్ ఐ యామ్ రవి ఎంత పెద్ద హ్యాపీ న్యూస్ తెలుసా దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు yes i'm coming ఏంట్రా సిగరెట్ కాలుస్తున్నా నిన్ను కాల్చుకుంటున్నావా పోతావరా ఇంట్లో ఈ దరిద్రం చూసే కంటే ఇదే బెటర్ ఎందుకురా అంత కంట్రోల్ కంట్రోల్ ఎందుకురాక్ చేయడం రాదురా తప్పదురా చెల్లి కోసం తప్పు చేద్దావరా చెల్లి కోసం నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా ఏంట్రా ఇది దిస్ యువస్ నుంచి నీ బావ కోసం తెచ్చిన గిఫ్ట్స్ ఇవ్వలేదేంట్రా ఈ వాచ్ వాడికి మ్యాచ్ అవుద్దా ఈ షూస్ వాడు క్యారీ చేయగలడా ఈ అర్మా నీ సూట్ వాడికిస్తే చచ్చే దాకా అలమారల్లో పెట్టుకుంటాడు వాడు ఈ ఐఫోన్ ఇచ్చావనుకో హాట్ తక్కువనిచ్చినా అనుకుంటాడు ఆ పేపర్ బాయ్ సౌండ్ వింటేనే కడుపులో దేవులాడుతుందిరా నాకు పేరు ధరణి అని పెట్టుకున్నా కాలు నేల మీద పెట్టకుండా అది ఎట్లరా ఇచ్చి చేసేది నీకంటే ముందు పుట్టాను రావా ఆ బాధ ఆ కోపం ఆ కసి నీకంటే నాకే ఎక్కువ వచ్చినప్పటి నుంచి నువ్వు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు నేను ఎలా చేద్దామా అని ఆలోచిస్తున్నాను చేద్దాం ఏదో ఒకటి చేద్దాం గట్టిగా చేద్దాం హాయ్ రవి మీకు మొక్కలంటే చాలా ఇష్టం అనుకుంటా కూరగాయలు కూడా ఇంట్లోనే పండిస్తున్నారు మురికి నీళ్లు పోసినా మంచి నీళ్లు పోసినా పెరుగుతాయి పైగా ఇంట్లో పండించుకుంటే మాకు రూపాయి మిగులుతుంది కదా పైసలు తప్పే ఉందిలే అంకుల్ బయట వీటినే ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని అమ్ముతారు పైగా హెల్దీ కూడా అయ్యో అమ్మాయిని ఇంటి బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు అయ్యో నేను వెళ్ళి పర్లేదండి కూర్చోస్తాను పెళ్ళే రోజు లేవే దాంతో కొంచెం మాట్లాడి రేపటి నుంచి పేపర్ మారిద్దాం అనుకుంటాను ఎందుకు మీ పేరెంట్స్ నా ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్ళి ఒప్పుకున్నారు అలాంటిది మీ కాలనీలోనే పేపర్ వేసి వాళ్ళని అవమానించలేను మంచిదిరా మాకు రాని ఆలోచన నీకు వచ్చింది ఇంకో చిన్న రిక్వెస్ట్ నీకు ఇష్టమైతే ఎంగేజ్మెంట్ పెద్దగా కాకుండా వీలైనంత తక్కువ మందితో సింపుల్గా చేస్తే బాగుంటుందని బాగుంటుంది అది ఊళ్ళో ఎవరు అలాగే మాట్లాడతాను

లే చూసుకొని నడవండిరా పక్కనే తిరుగుతున్నామని పక్కనే నడవకూడదురా ఇడియట్స్ అగో వాటల్లోనే వచ్చేసిండు సారీ సారీ లేట్ అయింది క్షమించాలి కూర్చోరా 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 అమ్మా నమస్కారం కగరాట్ సమ్మ్య బావగారు అల్లుడుగారేనా అవును బావా చక్కగా ఉన్నాడు అమ్మకి క్షమించాలి అలసపోయింది పంతులు గారు కానివ్వండి గద్వాల్ రెడ్డి గారి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి ధరణికి మాదాసి నారాయణ ఏకైక కుమారుడు చిరంజీవి రవికి వచ్చే శ్రావణవాసం మాసం నాలుగవ తారీఖు రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషములకు పెళ్లి జరిపించడకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం అయినది ఇరువురు కూడా తాంబులాలు ఇచ్చిపుచ్చుకోండి కాస్త నవ్వండ్రా శుభకార్యానికి వచ్చారా వచ్చారా బావా తప్పు వాళ్ళది కాదు నీది కూతురికి ఎంగేజ్మెంట్ చెప్పావు కానీ ఎవరితో మాత్రం చెప్పలేదు నువ్వు ఎన్నిసార్లు నన్ను సంబంధాల గురించి అడిగావు ఎలాంటి సంబంధాలు తెచ్చాను ఎంత గొప్ప సంబంధాలు తెచ్చాను నువ్వు నువ్వన్నింటినీ వద్దు వద్దు అని పక్కన పెట్టావు పోనీ ఎంతకంటే గొప్ప సంబంధం తెచ్చావా ఒక పేపర్ బాయ్ గా తెచ్చుకోబోతున్నావు రేపటి నుంచి సైకిల్ ఎక్కి ఇల్లు ఇల్లు తిరిగి పేపర్లు అమ్ముకోవాలి అమ్ముకుంటుందా నీ కూతురు అమ్మాయి ఇష్టపడిందిరా డాడీ నాకు బావిలో ఇష్టం అంటుంది అమ్మాయి తోసేస్తావు బావిలోకి ఏం మాట్లాడుతున్నావు బావ నువ్వు బంగారాన్ని ఎనపెట్టులో పెట్టిన బంగారం బంగారమే ఎనపెట్టి ఎనపెట్టే చాలా గట్టిగా ఉంది కదా అని ఎనభై కోసం మెళ్ళ వేసుకుంటామా కొక్క మెళ్ళ వేస్తాం కాదు మేము మెళ్ళనే వేసుకుంటామని చెప్తున్నారు చూస్తూ ఊరుకోమంటారా మావయ్య మావయ్య కాబట్టే మాట్లాడుతున్నా ఇది గద్వాల్ రెడ్డి గారింట్లో పెళ్లి మరి చెప్తున్నా ఆలోచించే నిర్ణయం తీసుకున్నా మావయ్య మీకు ఇష్టం ఉంటే పెళ్లికి రండి లేదంటే మానేయండి చాలా నమస్కారం బాబు ఏడుస్తావు కదా చూడదారు ఒక్క జీవితం అది మనకు నచ్చినట్టు బ్రతకాలి రవి నేను మహారాణిలా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది ఏంటి ఇంకా డలిగా ఉన్నాం సరే రవికి ఫోన్ చేయి అందరం కలిసి వెడ్డింగ్ కార్డు సెలెక్ట్ చేసుకుని బాహుబలి సినిమాకి వెళ్దాం కదా బాబు బేబీని కూడా దొలకఫోదాం బేబియా కిల్కిల్ భాష నేర్చుకుంటుంది

ఎంకి స్నేహితే కదా నేను తీసుకొని ఉరికి వచ్చేస్తే మీరు పోండి ఎంకి కోసం ఓ కంకి హౌ మచ్ కాంకి ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా సినిమా మంచి హిట్ అయింది కదా

క్సిడెంట్ ఎంత బాగుంటే ఇంకా అది బాగుంటుందో పల్లీలు కొనిస్తా పడుకుంటావా ేబీ అని ఫిలిస్టట్ చేసింది ఎవరు రాడు నేనే రా అయితే అయితే ఏంటి ఏం పిక్తావు బేబీ కూసో బట్లర్ స్కాచ్ రెండు నువ్వు ఖాళీగా ఉండలేవు అన్న కెరక నువ్వు ఇవి నాకుతా ఉండు నేను వాళ్ళను ఫీకుతా ఉండు నువ్వు కాలు మీద కాలేసుకొని తిను నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా ఏంద్రబాయ్ నీ బిల్డప్ నచ్చిన అంటరా సే సారీ టు బేబీ సూపర్ బేబీ పెళ్లికి వచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు లెట్స్ గో